రాసిపెట్టుకోండి. mithuna రాశి వారికి 2025 జనవరి నెల మొదలు వీరి జీవితంలో జరగబోయే ముఖ్యమైన మార్పులు. ఈ తప్పులు అసలు చెయ్యకండి. అసలు మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? 2025 జనవరి నెల మొదలు వీరి జీవితంలో జరగబోయే ముఖ్యమైన మార్పులు ఏ విధంగా ఉంటాయి? వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మిథున రాశి వారికి కాలం ఏ విధంగా కలిసి రాబోతోంది? అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శివపార్వతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగా గిట్టని వారు మన పైన చెడు చెయ్యడం, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి కూడా ప్రత్యేకమైన పూజలు చేసి పరిష్కారం చూపిస్తున్నారు. వెంటనే గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నంబర్ 9000964941. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోందో క్లియర్గా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. మిథున రాశి వారికి 2025 జనవరి నెల మొదలు వీరికి జీవితంలో ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి మార్పులు వీరు చూస్తారు. తలపెట్టిన కార్యాల్లో ఎన్ని ఆటంకాలు వచ్చినా సరే చాలా మనోధైర్యంతో ముందడుగు వేసి నడుస్తారు. అవసరానికి తగిన సహాయం కూడా మీకు అందనుంది. సమాజంలో గౌరవం తగ్గకుండా కాపాడుకోవాలి. ఆర్థిక పరంగా జాగ్రత్తలు అనేవి చాలా అవసరం. లక్ష్మీ స్తుతి చేయడం చాలా మేలు చేస్తుంది. వ్యాపారం చాలా అనుకూలంగా అయితే ఉంటుంది. ఆర్థికంగా మంచి జరుగుతుంది. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మనోబలంతో ముందుకు సాగి సంకల్పాలను అమలు చేస్తారు. స్థిరాస్తి వ్యవహారాలు కూడా చక్కగా అనుకూలిస్తాయి. బంధుమిత్రులతో కలిసి నిర్ణయాలు తీసుకోండి. ఆత్మీయుల సలహాలను పాటించండి. అనవసర వివాదాల్లో తలదూర్చవద్దండి. ఉద్యోగంలో మిశ్రమకాలం కనిపిస్తుంది. వివాదాలకు తావివ్వకండి. అవగాహనతో సమస్యలు క్రమంగా తగ్గుతాయి. రవి ధ్యానం మీకు శుభప్రదమైన మార్పులు కూడా ఇస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం మీరు ఉన్నత స్థానాలను అధిరోధిస్తారు. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి రీతిలో మారుతుంది అని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఇప్పటి వరకు కూడా మీరు ఏమైతే సమస్యలతో బాధపడుతూ ఉన్నారో ఆ సమస్యలన్నింటికీ కూడా పరిష్కారం కూడా లభిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. అంతేకాదు ఈ రాశి వారికి ఈ సమయం అంతా కూడా అనుకూలత కనిపిస్తుంది. మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా విజయం సాధించడానికి ఈ సంవత్సరం మీకు అదృష్టం మీకు సహాయం చేస్తుంది. అంతేకాదు, మార్చి 2025 రెండో భాగం నుండి కూడా శని సంచారం కూడా మీకు చాలా ముఖ్యమైనటువంటి మార్పులను తెస్తుంది. మీ సుఖాలలో మరియు వైవాహిక జీవితంలో ఆనందం మరియు శ్రేయస్సు యొక్క 4 చంద్రులు కూడా ఉంటారు. ఈ మిథున రాశి వారి ఆర్థిక జాతకం చూసుకున్నట్లయితే 2025 ప్రకారం ఆర్థిక కోణం నుండి ఈ సంవత్సరం మీకు చాలా అదృష్టవంతంగా మారుతుంది. ఈ సంవత్సరం మీరు డబ్బు సంపాదించడానికి అవకాశాలు పొందుతారు మరియు మీరు గణనీయమైన ఆర్థిక లాభాలను ఆశించవచ్చు. గత ఏడాదితో పోల్చినట్లయితే ఈ ఏడాది మీకు ఆర్థిక సంక్షోభం అయితే ఉండదు. వ్యాపారాన్ని స్థాపించడానికి ప్రయత్నం చేస్తున్న వారికి ఈ సంవత్సరం చాలా మంచిది. మీ ప్రతి ప్రయత్నం మిమ్మల్ని విజయపథంలో నడిపిస్తుంది. మీ ప్రతిభ మెరుగుపడుతుంది మరియు మీ పనితీరు మునుపటి కంటే కూడా మెరుగవుతుంది. మీ వ్యాపారాన్ని విస్తరించడానికి మీరు చేసే ప్రతి పని కూడా మీకు లాభిస్తుంది. వ్యాపారులు ఈ సంవత్సరం ప్రారంభంలో భారీ లాభాలు పొందుతారు. మీరు సీనియర్ అధికారులు మరియు అనుభవజ్ఞులైనటువంటి వ్యక్తుల ప్రవేశాన్ని పొందుతారు. కొత్త వ్యాపార ఆలోచనలు లాభదాయకంగా ఉంటాయి. మీ పురోగతి గురించి మీకు చాలా సంతోషంగా ఉంటారు. మీరు మరింత విశ్వాసాన్ని కూడా పొందుతారు. మీ శ్రమ కూడా ఫలిస్తుంది. ఈ రాశి వారికి 2025 మే నెల 9వ ఇంటి ద్వారా రాహు సంచారం మీ జీవితాన్ని చాలా సానుకూలమైన ప్రభావితం చేస్తుంది. మీరు విదేశీ పెట్టుబడుల నుండి ఆకస్మిక లాభం పొందుతున్నట్లు కనిపిస్తుంది. మీరు డబ్బు సంపాదించడానికి బంగారు అవకాశాలు కూడా ఈ సమయంలో పొందుతారు. మీరు ఉద్యోగం చేస్తే విదేశీ కంపెనీలతో పనిచేసే అవకాశం మీకు లభిస్తుంది. ఉద్యోగరీత్యా విదేశాలకు వెళ్ళే అవకాశాలు మెండుగా ఉంటాయి. ఈ సంవత్సరం మీరు కొనసాగుతున్న వ్యాపారానికి సంబంధించి లేదా మీరు స్వతంత్రంగా ఏదైనా వ్యాపారం ప్రారంభించాలనే ఆలోచనలో ఉన్నట్లయితే అది ఏదైనా సరే పెద్దదిగా ప్లాన్ చేస్తారు. అదృష్టం మీకు అనుకూలంగా వస్తుంది మరియు మీరు మీ యొక్క అన్ని ప్రారంభాల్లో విజయం సాధిస్తారు. స్టాక్ మార్కెట్లతో అనుబంధం ఉన్న వ్యక్తులు తమ యొక్క పెట్టుబడుల నుండి మంచి ఆర్థిక ప్రయోజనాలను ఈ సమయంలో పొందుతారు. భాగస్వామ్యంతో పనిచేసే వ్యక్తులకు ఈ సంవత్సరం చాలా లాభదాయకంగా ఉంటుంది. మీరు విశ్వసనీయ వ్యక్తులతో భాగస్వామ్యం చేస్తే మంచిది. మీరు వ్యాపారంలో ఎంత ఎక్కువ దృష్టి పెడితే అంత వ్యాపారం అంత వేగంగా మీకు వృద్ధి చెందుతుంది. ఆస్తికి సంబంధించిన వ్యవహారాలలో జాగ్రత్తగా ఉంటే మంచిది. మీరు చిన్న అడ్డంకులను కూడా ఆశించవచ్చు, కానీ మీరు భయపడాల్సిన అవసరం అయితే లేదు. మీరు ఆశాజనక ఫలితాలతో ప్రతిదీ కూడా అధిగమిస్తారు. మీరు ఆస్తికి సంబంధించిన విషయాల్లో ప్రయోజనాలు పొందుతారు. మీరు ఈ సమయంలో ఇల్లు కొనాలి అనే ఆలోచనలో ఉన్నట్లయితే మీరు చాలా లాభదాయకమైన ఒప్పందాన్ని కూడా పొందవచ్చు. మీరు కొత్త ఇల్లు లేదా కొత్త వాహనం కొనుగోలు చేయవచ్చు. ఈ మిథున రాశి వారికి ఆరోగ్య జాతకం గురించి చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం మీకు చాలా మంచి ఆరోగ్యాన్ని అందిస్తుంది. మీ ఆరోగ్యం కూడా వర్ధిల్లుతుంది. మీరు చాలా సంతోషంగా ఉంటారు. మీరు చాలా ఫిట్గా భావిస్తారు. మీ యొక్క వ్యాపార సమస్యలన్నీ సమయంలో ముగుస్తాయి మరియు ఇతర చిన్న చిన్న సమస్యల నుండి త్వరగా బయటపడతారు. మీరు ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటారు. మీ యొక్క ఆహారపు అలవాట్ల పట్ల శ్రద్ధ వహించండి. ఈ సంవత్సరం మీకు ఎటువంటి తీవ్రమైన వ్యాధి కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టదు. ఏదైనా సరే నొప్పితో లేదా వ్యాధితో బాధ పడుతున్నట్లు అనిపించినట్లయితే మీరు ఆ నొప్పి నుండి బయటపడతారు. మీరు జీవితం పట్ల మరింత శక్తివంతంగా మరియు సానుకూలంగా ఉంటారు. ఒత్తిడి ఈ సమయంలో మీకు ఆరోగ్యం పైన ప్రభావం కూడా చూపించే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి.
చూసారు కదండి, మిథున రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాల గురించి కూడా క్లియర్గా ఇప్పుడు ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందామండి. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలు యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశ్చితమైన దృష్టిని వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్రబుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనని కలిగి ఉంటారు. కాలానుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. మిథున రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణిని కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇలా అందరికీ తలలో నాలుకలాగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరికి కళ్ళలపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. అల్ప సంతోషాన్ని వీరిని చూసి చెప్పాలి. చిన్న విషయానికి సంతోషిస్తారు. తమ మాటలతో ఇతరులను సంతోషపరుస్తారు. చక్కటి వాగ్దాటి కలిగి ఉంటారు. అవసరమైతే తనని నమ్మిన వారిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం అయితే కూడా వీరికి ఉంటుంది. చంచల స్వభావం ఉంటుంది, కానీ ప్రతి పనిలోనూ విశ్లేషణ సామర్థ్యం ఉంటుంది. ఏదైనా పని ప్రారంభించేటప్పుడు మంచి చెడులను బేరీజు వేసుకుని కానీ ప్రారంభించారు. వీరికి చంచల స్వభావం వలన మొదలు పెట్టుకున్న కార్యాన్ని మధ్యలోనే వదిలిపెట్టేసే అవకాశాలు కూడా వీరి జీవితంలో అధికంగా ఉన్నాయి. ఈ రాశి వారు ఎక్కువగా స్నేహితుల వలన, బంధువుల వలన చాలా ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటూ ఉంటారు. ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి వారు ఆలోచిస్తూ ఉంటారు. ఒకవేళ అలా గతాన్ని గురించి ఆలోచించకుండా ఉన్నట్లయితే ఉన్నత స్థాయికి కూడా వస్తారు. చూసారు కదా, మిథున రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.